పనిష్మెంట్.
ఏమైంది?
అక్కడ వేసుకుని దానికి రెండు మూడు వారాలు వాడను. మా ఇంట్లో మేమంతా ఒక టైపు కదా.
తిరుమలలో
ఉమ్. మర్చిపోయి వెళ్ళిపోయిన టెన్షన్లో చెప్పులు వేసుకొని వెళ్ళిపోయినా.
దేవుడు కాడికా?
ఆహా, దర్శనానికి వెళ్ళిపోయినాము చెప్పులు వేసుకొని. మేము మామూలుగా చెప్పులు వేసుకోము. అన్నమయ్య సినిమా చూసినప్పటి నుంచి చెప్పులు వేసుకోము మేము, చిన్నప్పటి నుంచి.
మండపంలో ఉన్నాం, లోపల ఉన్నాం, సరిగ్గా వెనకాల బయట
అశ్వా కూర్చుందాం రా, అది కూర్చుందాం రా. అశ్వా అశ్వా వాళ్ళు కొడతారు, వాళ్ళు కొడతారు. ఆ లైట్ వద్దు వద్దు వచ్చి. బాగున్నావు కదమ్మా.
రమ్య.
రేయ్ రా. ఏ గుండు, ఒరే గుండు. డే ఏరా చెప్పులు ఎక్కడా? రే అశ్వా రేయ్.
గుండు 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 టైం ఎంత? అశ్వా బాగున్నావా? బాగున్నావా? ఇలాంటి ఒక అమ్మాయి మంచి అందులో ఉన్నింది, సేమ్ నీలాగే ఉంది. దగ్గర పోయి రేఖాన్ని పలకరిస్తా. నీలా కాదమ్మా, నేను సాఫ్ట్. బాగున్నాను. అందరు నా గ్రూప్ లైవ్ లో పెట్టేస్తున్నాను. బావా హాయ్ చెప్పు బావా, హాయ్ చెప్పు.
నమస్కారం, హాయ్ చెప్పాలమ్మా.
ఏదైనా పర్లా చెప్పు.
సరే, హాయ్.
వాళ్ళ పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళ, వాళ్ళ పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళ. ఓకే, అమ్మాయి బాగుంది. మా అక్క బిజీగా ఉంది. రే అశ్వా కూర్చో, పనుందా?
అబ్బా
ఏంలా ఊరికే కూర్చుంటావేమో. ఏ మా అక్కకు నల్ల మచ్చలు వచ్చినాయండి. రే గుండు, రే గుండుగా ఇట్రా, రే రా, ఇందా చూడు. రే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను చెప్పు, హాయ్ చెప్పు. ఒరే, ఒరే. రా. దా మన ఇక్కడ కూర్చున్నారా అశ్వా?
అక్కడ భోజనాలు కాడ ప్లేట్లు కాల్చేస్తారా? ప్లేట్లు పంపిస్తారు కదా, అవి ఎత్తుకొని లోపల పెట్టేస్తారా? మా బావ ఫీల్ అవుతాడు, రోజు చూడలేదు పట్టించుకోడు. ఒక్క కానీ రాలేదు. ఆ.
భోజనం అయిపోయినాక ఇచ్చేసినాక.
ఆడ ఎవరైనా ఉండుంటే బాగున్నాను. బా కొన్ని కూడా పోతానే ఉన్నాడు.
అంటే ఏం చేసేది?
నీళ్ళు దాక్కున్నా మా అక్క. బా మహాప్రసాదం. బాగున్నావు కా? సైలెంట్గా ఉంటే ఏం మాట.
మాను నీళ్ళు భద్రంగా పెట్టుకో, నీళ్ళు లేవా నీళ్ళే
నీళ్ళు భద్రంగా అంట పెట్టుకోండి మరి స్వామి. సుజాత హాయ్ చెప్పు. నాకు కాదు వాళ్ళకి
దానికే అని చెప్పాలా?
హాయ్ చెప్పు.
హాయ్ అన్నాను కదా.
నువ్వు నన్ను చూసి చెప్తున్నావు, మేము వేలని చూసి చెప్పు.
హాయ్.
Okay thanks. చెయ్యి మాత్రము అదేంటా దేవసేన చెయ్యి మాత్రం ఉంది మీ శ్వేత. కన్ ఏంటంటే కడియాలు గుద్దితే భూస్పాండం బద్దలవుతుందిరా అబ్బా అన్నట్టు కదా. నాన్న ఎప్పుడు వెళ్ళిపోయినాడు?
వెళ్ళిపోయాడు.
మేము మాత్రం రిసెప్షన్కి లేట్ అయినా పెళ్లి ముహూర్తం దాకా ఉండాలని ఫిక్స్ అయ్యి వచ్చాం.
మంచిది మంచిది
ఏంటి
మంచిది.
దేవసేన శాస్త్రి గారు
అదే సినిమాలో డైలాగ్ అది, మంచిది కాదు మంచిది.
తెలంగాణ సినిమానా? తెలంగాణ సినిమానా తెలుగు సినిమానా?
ఊరికే డైలాగ్.
ఏ గ్రీన్ కట్టను అవుతాంది.
ఆ పిల్ల ఆ పిల్ల హాస్పిటల్కి పోయినాము, నాకు సెలైన్ ఎక్కించేది. ఫోన్ ఎత్తుకొని ఫోన్ చూసుకున్నాను, పక్కన పేషెంట్లు అంతా ఉన్నారు. ఏదో జోక్ వస్తే రాకుండా ఏం హాస్పిటల్ అనుకున్నావంట? అవును కదా, అలా చూస్తుంది ఏముంది, మళ్ళా గట్టిగా నవ్వుతుంది.
దేవుడా,
ఆ పిల్ల సినిమా పోవాలి ఇంట్లో కూడా పక్కన కొట్టి నవ్వుతుంది.
ఇప్పుడు సాకులోని ఏ సినిమా?
నవ్వేస్తుంది. ఆ ముందు నా నేను కాదు హాస్పిటల్ పోయినా సరే పట్టుకోవాలి, ముందు నాకు ముసలా పట్టుకోవాలి. ఏదో జోకులు చూసుకొని గమనం కదా, జోక్ వస్తే ఏం ఆపుకోలేదు, హాల్ అంతా వెళ్ళిపోయింది.
పట్టుకో పట్టుకో, దొరికినాడు దొరికినాడు గుండుగాడు దొరికినాడు దొరికినాడు గుండుగాడు దొరికినాడు. కొనుక్కు కూర్చో చంద్ర కూర్చో. గుండు దొంగ గుండు దొంగ వెళ్ళకూడదు. కూర్చో ఈడొచ్చి కూర్చో కూర్చో.
ఫోన్ పెట్టిస్తారా?
ఫోన్ పెట్టిస్తున్నాను కూర్చో. ఇంకా ఎప్పుడు వస్తుందో ఈ పెళ్లి కూతురా? ఊరికి ముందు లైవ్ ఓపెన్ చేశాను.
అట్లా ఏంది?
ఆ పిల్ల డ్రెస్ మాత్రమే
కాదే, గాలి ఎక్కువ వస్తుంది.
ఈయన ఎవరు బావా? ఆయన ఎవరు? ఆయన ఎవరు? కేశవానంద అన్న కాదు కదా?
అదే వాళ్ళ
పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు సైడా?
అక్క నాయనమ్మ నాచార్లు.
ఆహా, ఏందో కొంచెం కేశవన్న పోలికలు. వాడాడ అశ్వ
ఏమి ఆ పిల్ల మొఖం అంతా ఏందో ఉన్నదే చందనాకే చందనాక మొహం మీద ఏంది?
ఏంది స్ట్రెంత్ లేక తెల్ల మచ్చలు. ఇప్పుడు చేయించినాను లడ్డూలు అవన్నీ చేయిస్తాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసి పంపించిన. అసలు తిందక ఎవరికి పెట్టదు, ఎవరికి ఈదు అనమాట. లైన్ బుద్ధులు పిల్లకి అన్ని. తెలుసుకోమే సుజాత, ఇప్పుడే డబ్బులు స్టార్ట్ అయినాయి మనక.
నీకా ఎంత ఉంది?
ఇప్పుడే స్టార్ట్ అయింది సుజాత. మూడు వందల డెబ్బై రూపాయలు పడింది అకౌంట్లో.
స్టార్ట్ అయింది కదా, వస్తున్నారు.
ఏమైనా చేస్తే కదా ఊరికే జాకెట్లు అన్నీ పెట్టేసేది, వ్యవస్థమైన జాకెట్లు అన్నీ పెట్టేసి. రే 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 గుండుగా రే గుండు
అశ్వా ఒరే పట్టుకు వచ్చేస్తున్నావు రే.
ఆడేం కొరకలేడు వాడు.
పెళ్ళి అయ్యేదాకా ఉంది రే
ఏం పెళ్ళి అవ్వాలా?
పూలు మే
ఆ పెళ్ళ వీడికి పెళ్ళి అయ్యేదాకా ఉండాలేమో. అడుడా రే రే ఆ పూలు వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు వాళ్ళు.
చందన, అందుకే ఈ జంట అన్ని వద్దుమే ఇప్పుడేం చెప్పు. హ్యాపీగా రూమ్
ఈ జంజి టాటాలు ఏంది పెళ్ళైన వెంటనే నిలిచిపోతే ఏం చేసేది? నేను
హాయిగా కూర్చొని ఫోన్ చూసుకోకుండా ఎక్కువ చెప్తున్నావు. మా పిల్ల పాపం
ఆ, వీడియో వీడియో అక్క, వీడియో అక్క.
ఈ అమ్మాయి అలా చేస్తున్నాడు కదా.
దో, దో, పిలుస్తాను చూడు, ఆమె పిలుస్తాను చూడు, ఆ, పిలుస్తాను చూడు.
పచ్చోరా.
చికెన్ మటన్
ఏ అవి కొరికించుకున్న మచ్చలేం కొమ్మ తీసా? కొరికించుకున్న మచ్చలా? ఏం అవి కొరికించుకున్న మచ్చలా? అందులో మన మాట ఏమైనా వినిపిస్తాను. నీ చీర అని చెప్తేదా? నీ చీర అని చెప్పా.
ఏడవలేదా?
అంతొద్దు. ఎంత థౌసండా?
థౌసండ్ అవ్వాలి.
నీ చీర ఎంత?
Two thousand.
ఆహా, చూసినా బావా అసలు రేట్ నెట్ చెప్తాందా? ఈవిడకి రాత్రి ఇంటికి తీసుకుపోయి కుమ్మే బావా, నా పేరు చెప్పు కుమ్మే.
ఎంతవే?
నువ్వు నేను చెప్పినంత.
బాగుంది.
ఆ చీర కూడా అంతే. అదేదో ఊరు నుంచి తెప్పించింది ఒక మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, ఇది ఇచ్చింది నాకు ఫ్రీగా.
బాగుందా? ఫ్రీగా.
ఆవిడకి టైలరింగ్ నేర్పిస్తాను అనేసి ఇది గురుదక్షిణగా ఇచ్చింది అనమాట. ఇది ఇచ్చిందని నేను ఆ పిల్లకి ఒక చీర, ఆ పిల్ల చందన చంద గీతిక చీర, ఈ పిల్లకి కూడా ఎల్లో చీర ఒకటి తీయించాను. ఆరు వేలు ఇచ్చి తీసిన. మళ్ళా ఒక పిల్లకి ఒక చీర తీసిన. అయినా ఈయన ఏంది నాకు డబ్బులు వేసినాడా? నువ్వు డబ్బులు వేయద్దని చెప్పింది. ఏ ఇంకేమైనా పిచ్చా? నేను అట్ట కాదు చెప్పింది, అవసరం లేదని చెప్తున్నాను కదా.
లక్షలు వేలు లేదమ్మా, ఏదో ఫార్మాలిటీ.
ఇప్పుడు ఎందుకు
నేను మళ్ళీ మళ్ళీ అడగలేను నాకు.
నీకే కదా నేను కుట్టిస్తున్నాను. నువ్వు పావడాలు కుట్టుకుంటే కూడా నేను జాకెట్లు కుట్టిస్తాను కదా. ఏమే నేను అస ఎట్ట సైలెంట్గా ఉన్నాడు వీడు. ఆపిల్ చూడ,
ఏమే కొరికినాడా నీ కొడుక? నీ కొడుకు కొరికినాడా?
ఆ పిల్ల పళ్ళు బిగించుకొచ్చింది ఇప్పుడే.
ఇప్పుడు ఇన్ఫెక్షన్ కాలేదు, పిలిపించుకున్నావా?
ఆ పిల్ల ముందుసారి ఇంక ఇరవై లడ్డు ఉంటాయి కదమే, అట్టే బూజు పట్టేసింది చీర కదా. ఉమే ఇరవై లడ్లు అంటే బూజు పట్టింది ఆ పిల్ల దగ్గర. ఎవరికి ఈదు కాదు, ఎవరికి ఈదు ఆ పిల్ల కూడా తిందు.
లడ్లు తిన్నామే. మా నాయన తింటానే నాగమ్మ చేసుకొని తింటాను, అట్లు లడ్లు చేసుకొని తింటాం లడ్లు. మా నాయన ఫోన్ చేయనప్పుడు తినమంటున్నాను నన్ను. అయ్యందే
అవిసె గింజల లడ్లు, అవిసె గింజల లడ్లు స్ట్రెంత్ లేసేత ఇంక మీట కాదనేసి అప్పుడు చేసినాను, మళ్ళీ ఇప్పుడు చేసినా. చేసుకొని తింటాను నేను ఏ పిల్లకి నాకు.
నువ్వన్నా చేసుకొని తింటున్నా, నాకు చేసుకోవడానికి కూడా ఓపిక.
అవునా,
నా మా నాయన ఎన్ని రోజులు చెప్పాడు అవన్నీ చేసుకో.
నాకు గుర్తు చేసినావంటే ఒక రోజు రాత్రి వచ్చి తెల్లారి వచ్చేస్తా. రాత్రి చేసుకున్నాం. రాత్రి వచ్చేసి ఇప్పుడు సండే అనుకో, సాటర్డే నైట్ వచ్చేయాల, సండే మార్నింగ్ వెళ్ళిపోతే అప్పుడు చేసుకోవచ్చు. అవిసె గింజలు లడ్డూలు చేసుకో చేత చాలా మంచిది. అవిసె గింజలు తక్కువ, కాస్ట్ తక్కువ, పదహైదు వందల లోపే ఉంటుంది. ఇంకా ఎక్కువ వస్తాయి లడ్డు, ఎక్కువ ప్రోటీన్. ఈ పిల్ల తిందనే ఇవి తెచ్చిన నాలుగు వేలు అయింది లడ్లు తెచ్చి చేసిన దానికి అంటే ఏం తక్కువ చేయలే. ఒక స్టీల్ క్యారీలు వస్తుంది, ఇంత పెద్ద క్యారీ, అంత క్యారీ చేసిన.
అంత క్యారీ చేస్తే ఆ పిల్ల అన్ని తినేస్తుంది.
ఆ పిల్లకి ఒకటేనా, మేము సగం ఆ పిల్ల సగం. మా ఇంట్లో ఉన్న ఇంత క్యారీ చేదా, ఇంత పొడుగ్గా వస్తుంది స్టీల్ క్యారీ, పిండి పిండి క్యారీలు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోమే.
దాంట్లో ఆ పిల్ల సగం నాకు సగం పనిచేసినానులే. లక్ష్మికి నాలుగు, నాన్నకి సుజాత అదే ఏం పేరు ఆ పిల్ల పేరా మళ్ళీ లేదులే, మళ్ళీ నాలుగు, నాన్నకు మూడు, పెదనాయనకి మూడు అట్లా ఇచ్చినాను. నేర్చుకునే అమ్మాయికి నాలుగు, స్టూడెంట్స్ అందరికి ఒక్కొక్కరికి ఇచ్చిన.
దీపాతో మాట్లాడతాను.
ఏం మాట్లాడలే,
రాకుండా ఉంటాయమే, గొల్లలు రాకుండా ఉంటాయి.
వినిపించాలి. ఆ? ఎందుకు పుల్లలు వస్తాయి?
నా కొడుకు గొల్లలు వస్తున్నాయంటే
ఏం ఎక్కడ వస్తున్నాయి?
వాడికి ఇందాక ఒకప్పుడు చిన్నపిల్లకాయలు అంత బొమ్మ అంత ఆ రకంగా గొల్లలు వస్తాయి వాడికి.
ఆ, ఆ, అవును హరికి వస్తాయి.
దానికి దానికి ఏమీ తిన్నంటాడు మేము తలకాయ నొప్పి నాకు.
నేను చెప్తాలే వాడు, నేను చెప్తాను వాడు వాడు నేను చెప్పిందంతా సరే పిన్ని.
పది రోజుల నుంచి పది రోజుల నుంచి నూనె లేకుండా ఫోన్లు.
ఇంకో మాట.
ఏయ్ చిన్న ఫోన్ ఎందుకు అలవాటు చేస్తాను? అదే అదే వస్తుంది తిరుపతి ఫోన్ ఇస్తే అదే అలవాటు.
ఈ పిల్ల పెళ్లి కూతురు వస్తుందని దీన్ని లైవ్ ఓపెన్ చేశాను. నేను రావడం ఆ పిల్ల లోపలికి వెళ్ళిపోవాలి. ఆ పిల్ల పెట్టి నలుగురు తీసే చూసుకుంటా ఉంటుంది. వచ్చేసిందా? పెళ్లికి ఉండవు, ముహూర్తానికి ఉండవు ఆమె. ఇక్కడ పెళ్లి కూతురు రూమ్లో పనుకునేమో, అబ్బోడు దగ్గరగా ఉంటాడు. వీళ్ళు ఎవరో చూసినట్టే ఉన్నది అన్న. పెళ్లి మన సైడా ఆమె ఏనా చూసినట్టుంది ఈమె. అదే కదా, ఏదో తెగ.
ఆ రెండు సవరాలు, ఒక సవరం ఒక అమ్మ ఒక రవ్వ ఎక్కువే ఉన్నాయి, పదిహేడు గ్రాములు అంతే. ఏం కొనలేము ఇంకా. నాకు కూడా అర్థమైపోయింది. ఒక లక్ష తొంభై పడింది అది, ఒక లక్ష తొంభై వేలు మే పద పదిహేడు గ్రాములు. అది కూడా పదివేలు మనకు తగ్గింది. రెండు లక్షలు, రెండు లక్షలే. కానీ ఏం లేదు. ఏమైందివే ఏమైందివే? నీ బిల్ల వచ్చేదిలే.